హలో, నేను మిస్సెస్ రావు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు లోకేష్ గారి మీద చాలా నమ్మకం క్యాడర్కి ఉంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ గారు కలవట్లేదు, లోకేష్ గారు పట్టించుకోవట్లేదు అనేటువంటి ఒక అపవాదు వచ్చింది. దానికి ఒక క్లారిటీ ఈ మధ్యకాలంలో లోకేష్ గారు ఇవ్వడం జరిగింది. మీరు మీ పనులు చేసుకోండి, లోకల్గా ఉండేటువంటి లీడర్లను కలవండి, అక్కడ పరిష్కారం కాకపోతే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళండి, ఎమ్మెల్యే దగ్గర పరిష్కారం కాకపోతే ఇన్ఛార్జి మినిస్టర్ దగ్గరికి వెళ్ళండి, ఇన్ఛార్జి మినిస్టర్ దగ్గర కూడా పరిష్కారం కాకపోతే మంగళగిరి ఆఫీస్లో కంప్లైంట్ చేయండి, స్వయంగా నన్ను కలవండి అవసరమైతే అనేటువంటి క్లారిటీ ఇస్తూ, మూడో వ్యక్తి చెప్పేటువంటి మాటలు మీరు వినొద్దు. మూడో వ్యక్తి రకరకాల మాటలు చెప్తుంటారు, వాళ్ళు మన మనల్ని డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తుంటారు. మీరు తల్లిదండ్రుల మీద అలిగినట్టు పార్టీ మీద మీరు అలగవద్దు అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారు. ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించుకోండి, మీ సమస్యలు ముందు పరిష్కరించుకోండి, తర్వాత పక్కన వాళ్ళకి చేసేటువంటి ప్రయత్నం చేయండి అని చెప్పి చాలా క్లారిటీగా చెప్పారు. చెప్తూ లోకేష్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఎక్కడ ఏ సంఘటన జరిగినా వెళ్ళి పరామర్శించే వాళ్ళు నేరుగా. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి లీడర్లు అనేక మందిని హత్యలు చేశారు. అయినప్పటికీ కూడా ఆ హత్యలు కావింపబడ్డటువంటి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళలేదు, కుటుంబ సభ్యులను పరామర్శించలేదు అనేటువంటి అపవాదు కూడా ఆయన మీద ఉంది. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అరాచకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మర్చిపోయారు అనేటువంటిది కూడా వినిపిస్తుంది ఆయన మీద. దాంట్లో భాగంగా ఒక ఉదాహరణ చెప్తూ ఉంటారు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోకి అడుగుపెట్టినప్పుడు శ్రీకాకుళం జిల్లా నుంచి హెచ్ఎల్కి సంబంధించినటువంటి ఎస్సీకి సంబంధించినటువంటి కొంతమంది చంద్రబాబు నాయుడు గారి అరెస్టును నిరసిస్తూ తిరుమలకి వాళ్ళు సైకిల్ యాత్ర చేసుకుంటూ వెళ్తుంటే పుంగనూరు బోర్డర్కి వచ్చిన తర్వాత వాళ్ళ బట్టలను కూడా విప్పించి తెలుగుదేశం పార్టీ జెండాలను పీకేసి నగ్నంగా వాళ్ళని పంపించారు. మరి అతన్ని వాళ్ళని ఏం చేశారు, అతన్ని ఏం చేశారు, ఆ విధంగా దౌర్జన్యం చేసిన అతన్ని? అలాగే అప్పుడు ఏ విధంగా అయితే వాళ్ళు అవమానపడ్డారో ఆ క్యాడర్ని పిలిపించి ఎందుకు మాట్లాడలేదు లోకేష్ అనేటువంటి ప్రశ్నలు కూడా వేసినటువంటి వాళ్ళు ఉన్నారు ఈ ఏడాది కాలం పాటు. వాళ్ళందరికీ సమాధానం మహానాడు వేదికగా లోకేష్ గారు చెప్పేశారు. ఆ రోజున ఎచ్చెర్ల నుంచి తిరుమలకి పాదయాత్ర చేసిన చేస్తూ పుంగనూరులో అవమానపడ్డటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడరు అదే పుంగనూరులో అదే ప్రాంతం నుంచి తల ఎత్తుకొని జెండాలను కట్టుకొని తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి ఎల్లో డ్రెస్ వేసుకొని వాళ్ళు సగర్వంగా అక్కడి నుంచి మహానాడుకి చేరుకున్నారు. ఆ సందర్భంగా వేదిక మీద లోకేష్ గారు కలిసి వాళ్ళని పరిచయం చేసుకొని, ఇదిగోండి వీళ్ళు వాళ్ళని పరిచయం చేసుకొని వాళ్ళతో మాట్లాడారు. సో వీళ్ళు అవమానపడ్డటువంటి వాళ్ళు ఆ రోజున అధికారంలో లేనప్పుడు పుంగనూరు ఏరియాలో. సో ఏం జరిగింది ఆ రోజున అనేది నేను ఒకసారి గుర్తు చేస్తాను, ఒక వీడియో కూడా మీరు చూపిస్తాను. సో ఇది వీడియో, ఈ వీడియో చూడండి. ఆ రోజున ఎంత దౌర్జన్యం చేస్తున్నారో చూడండి. పుంగనూరు ఏరియాలో అక్కడ తెలుగుదేశం పార్టీ క్యాడర్ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఆయన అరెస్టును నిరసిస్తూ వాళ్ళు సైకిల్ యాత్ర చేసుకుంటూ తిరుమలకి వెళ్తున్నారు. తిరుమలకి వెళ్తున్నప్పుడు ఇక్కడ చూడండి, ఇదిగోండి వీళ్ళు ఇదిగోండి తీసేపిస్తున్నారు డ్రెస్ తీ, ఇదిగో ఇతను ఎంత దౌర్జన్యం చేస్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన అనుచరుడు ఆయన. ఇదిగో బట్టలెప్పు తీపిచ్చారు, బట్టలెప్పు తీపిచ్చారు వాళ్ళ చేత, బట్టలెప్పు తీపిచ్చారు. ఆ తర్వాత వాళ్ళని అవమానపరిచి పంపించేశారు, బట్టలెప్పు తీసి పంపించేశారు. సారీ చెప్పినా వదల్లా, వాళ్ళ మీద దౌర్జన్యం కూడా చేశారు. ఆ వీడియో మొత్తం ఇప్పుడు చూపించడానికి టైం లేదు కాబట్టి వాళ్ళ మీద దౌర్జన్యం కూడా చేశారు. దౌర్జన్యం చేసి ఆ విధంగా అవమానపరిచి తెలుగుదేశం పార్టీ క్యాడర్ మీద వాళ్ళ డ్రెస్సులు ఇప్పించి జెండాలు మొత్తం తీసేసి సైకిల్ను కూడా గాలి తీసేసి ఇంక పోండి ఎవరికి చెప్పుకొని పోండి అని అన్నారు. అంత దౌర్జన్యం చేశారు. ఎచ్చెర్ల నుంచి వాళ్ళు సైకిల్ యాత్ర చేసుకొని తిరుమలకి వెళ్తుంటే చంద్రబాబు గారి అరెస్ట్ని నిరసిస్తూ ఆ పని చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్. ఇప్పటి వరకు కూడా అతని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు అన్నది ఒకటి ఉంది. బట్ ఆ రోజు అవమానపడినటువంటి క్యాడర్ని లోకేష్ గారు పట్టించుకోలేదు అనేటువంటి అపవాదం ఉంది. దానికి మహానాడు వేదికగా చేసుకుని లోకేష్ గారు క్లారిటీగా క్యాడర్కి ఒక స్పష్టతనిచ్చారు. తాను ఉన్నాను, క్యాడర్కి ఎవరికి ఏ బాధ వచ్చినా ఖచ్చితంగా నేను ఆదుకుంటాను అనేటువంటి ఒక భరోసా ఇచ్చారు. ఈ మధ్యకాలంలో వీరయ్య చౌదరి మర్డర్ జరిగింది. ఆ మర్డర్ జరిగినటువంటి రోజునే చంద్రబాబు గారు అక్కడికి వెళ్ళారు. ఆ తర్వాత లోకేష్ గారు వెళ్ళారు, వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించారు, వాళ్ళ కుటుంబ సభ్యులకి భరోసా కూడా ఇవ్వడం జరిగింది. అలాగే పల్నాడులో ఇప్పుడు మర్డర్ జరిగినాయి, రెండు మర్డర్లు జరిగినాయి పల్నాడులో. బహుశా అక్కడ కూడా వెళ్ళే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్యాడర్ని, కీలకమైన లీడర్లని మర్డర్లు చేయడానికి కోర్టులు జొరబడ్డారని చెప్పి చంద్రబాబు గారే చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీలో జొరబడ్డారు, వాళ్ళతో జాగ్రత్త అని చెప్పేసి. సో ఇలాంటి పరిస్థితుల్లో లోకేష్ గారు నిజంగా గ్రేట్ అని క్యాడర్ చేత అనిపించుకునేలాగా మహానాడు వేదికగా వ్యవహరించారు. వాళ్ళని ఐడెంటిఫై చేశారు. హెచ్ఎల్ నుంచి ఆ రోజున వస్తూ సైకిల్ యాత్ర చేసుకుంటూ పుంగనూరులో అవమానపడ్డటువంటి క్యాడర్ని గుర్తించి వాళ్ళని వేదిక మీద సగౌరవంగా నిలబెట్టగలిగారు లోకేష్. వాళ్ళకి ఆత్మస్థైర్యాన్ని నింపారు అనేటువంటి ఒక ఒపీనియన్ని ఇప్పుడు క్యాడర్లోకి తీసుకెళ్లారు లోకేష్. అంతేకాదు, అంజిరెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఎవరిని పోలింగ్ బూత్లోకి రానికపోతుంటే నామినేషన్ వేస్తుంటే మీసం మెలేసి తొడగొట్టి ఎవరు వస్తారో రండి అని చెప్పి రొమ్ము వీల్చి ముందుకు కదిలేరు. అలాంటి అంజిరెడ్డి తనకి ఆదర్శం అన్నారు. మంజులక్క ఆవిడ పల్నాడు ఏరియా, ఆవిడని నరికారు, కొడవలు తీసుకొని కత్తి తీసుకొని నరికారు. ఆవిడ మొత్తం రక్తం కారుతున్నటువంటి సమయంలో కూడా అక్కడే పోలింగ్ బూత్లో కూర్చొని రిగ్గింగ్ చేయకుండా అడ్డుకున్నారు. అలాగే చంద్రయ్య ఆయన మెడ మీద కత్తి పెట్టి కోస్తూ జై చంద్ర జై జగన్ అని చెప్పి అనాలి అని చెప్పి ఆయన ఆయన మీద ప్రెజర్ చేసి కత్తి మీద మెడ మీద కత్తి పెట్టి కోస్తూ ఉన్న సందర్భం కూడా జై చంద్రన్న జై చంద్రబాబు అని అన్నాడు. సో అలాంటి వాళ్ళు తనకు ఆదర్శం అని చెప్పి గుర్తు చేస్తూ లోకేష్ క్యాడర్ని ఒక రకంగా తన ఆత్మవిశ్వాసంలోకి తీసుకున్నారు. ఆత్మవిశ్వాసాన్ని క్యాడర్కి ఇచ్చేలాగా ఆయన స్పీచ్ ఇవ్వడంతో పాటు ఆయన వీళ్ళని మహానాడు వేదిక మీద చూపించారు. ఆ రోజు అవమానపడ్డటువంటి క్యాడర్ని అంటే ఖచ్చితంగా అందరిని గుర్తుపెట్టుకుంటాను అనేటువంటి సంకేతాలు ఇచ్చారు. అయినప్పటికీ కూడా లోకేష్ గారు మీద రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఏ విధమైనటువంటి నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని వందకు వంద శాతం ఫిలప్ చేయటంలో కొంత అనుమానాలు ఇప్పటికి కూడా క్యాడర్లో ఉన్నాయి. అవి ఇప్పుడిప్పుడే నివృత్తి చేస్తూ ఉన్నారు. సన్ జనరల్గా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నాంచివేత ధోరణి అనేటువంటి అభిప్రాయం ఉంది ఆయన మీద. ప్లస్ క్యాడర్కి సరైనటువంటి గుర్తింపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉండదు. ఆయన అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంటారు, పార్టీ మీద కాన్సన్ట్రేషన్ తగ్గిస్తారు. ఆయన అభివృద్ధి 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 అంటూ అదే ఆ బాటలో నిలిపోతుంటారు. ఆ క్రమంలో పార్టీని క్యాడర్ని కొంత నిర్లక్ష్యం చేస్తుంటారు అధికారంలో ఉన్నప్పుడు అనే అభిప్రాయం ఉంది. కానీ లోకేష్ వచ్చారు. లోకేష్ గారు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత న్యాయం చేస్తారు అనేటువంటి అభిప్రాయం, అలాంటి విశ్వాసం తెలుగుదేశం పార్టీ క్యాడర్లో ఎన్నికలకు ముందు బలంగా ఉంది. అదే తెలుగుదేశం పార్టీని తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్తో గెలిపించగలిగింది. మరి ఇప్పుడు లోకేష్ వాళ్ళ యొక్క హోప్స్ ఏ విధంగా ఉన్నాయో ఆ హోప్స్కి తగిన విధంగా ఆయన వ్యవహరిస్తున్నారంటే ఈ మధ్యకాలంలో కొంత ఆయన కూడా విమర్శలు ఎదుర్కొన్నారు. వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ ఇప్పుడు మహానాడు వేదికగా శ్రీకాకుళం సంబంధించినటువంటి ఎస్సీ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని చూపిస్తూ ఆ రోజు జరిగిన అవమానం ఏదైతే ఉందో ఆ అవమానానికి ప్రతిగా అదే ప్లేస్ నుంచి వాళ్ళని మళ్ళా సైకిల్ యాత్ర చేసుకుంటూ మహానాడు వేదిక మీదకు వచ్చిన తర్వాత సగర్వంగా అందరికీ చూపిస్తూ వాళ్ళ యొక్క ధైర్యాన్ని, అలాగే వాళ్ళు ధైర్యంగా తలెత్తుకుని తిరిగేలాగా ప్రోత్సహిస్తూ లోకేష్ కనిపించారు. సో కాబట్టి లోకేష్ మీద ఉన్నటువంటి హోప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ఫుల్ఫిల్ చేసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇలా చేసి ఉంటారా, లేదంటే క్యాడర్కి గత వన్ ఇయర్ నుంచి కొంత దూరం అవుతున్నారు లోకేష్ అనేటువంటి భావన కొంతమందిలో ఉంది. అలాంటి వాళ్ళకు కూడా ఒక స్పష్టమైనటువంటి సంకేతాలు ఇస్తూ వాళ్ళని ప్రోత్సహించారు వేదిక మీద అని చెప్పి అనొచ్చు. ఇలాంటి కార్యక్రమాలు తరచూ చేస్తేనే ఆయన మీద ఉన్న హోప్స్ ఇంకా బలంగా ఉండేటువంటి అవకాశం లేకపోలేదు. మరి లోకేష్ మహానాడు వేదికగా ఆయన ఇలాంటి క్యాడర్ని ప్రోత్సహించడం, లేదంటే అంజిరెడ్డి, మంజులక్క, చంద్రన్న ఇలాంటి వాళ్ళని గుర్తు చేసుకోవడం, ఇవన్నీ దేనికి సంకేతం అని చెప్పి మీరు భావిస్తున్నారు? దీని మీద ట్రోల్ చేయొచ్చు. Thank you.